బడుగు బలహీన వర్గాల నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా నలభై ఏడవ డివిజన్ కుండల మార్కెట్ వద్ద వైసీపీ నాయకులు కూరాకుల నాగా ఆధ్వర్యంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి పాల్గొని వంగవీటి మోహన్ రంగా చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతరం ప్రజా సమస్యలపైన ప్రజల కోసం పోరాడిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగాని కొనియాడారు. రంగా రంగా మరణించి నేటికి ముప్పై ఏడేళ్లు అయినా ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని గెలుచుకున్నారన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అన్నారు. ప్రజల సమస్యల కోసం చేస్తున్న పోరాటంలో రంగా హత్యకు గురయ్యారన్నారు. హత్యకు గురై ముప్పై ఏడు సంవత్సరాలు పూర్తయినా నాటి నుంచి ప్రజల గుండెల్లో చెరగని స్థానం వంగవీటి మోహన్ రంగాదన్నారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ వైసీపీ కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ వంగవీటి రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా మా నలభై ఏడు డివిజన్లో మా కురాకుల నాగా వారి స్నేహితులు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో రంగా గారి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే రంగా గారి ఆశయాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆలోచించే విధంగా ఆ యొక్క కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు పేదవారికి వస్త్రాలు పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా నగర మేయర్ గారు రాయన భాగ్యలక్ష్మి గారు, మా స్థానిక కార్పొరేటర్ గోదావరి గంగారు, మా కార్పొరేటర్ చలపతిరావు గారు, ఇతర ముఖ్య నాయకులందరూ కూడా రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా రావడం జరిగింది. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారిని గత ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ఆ రోజు అప్పుడున్న ప్రభుత్వ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే వారు హతమార్చడం జరిగింది. ప్రభుత్వ హయాంలో అప్పుడు వారి ప్రభుత్వం ప్రభుత్వం ఉంది. ఆ రోజు కార్యక్రమంలో వారిని హతమార్చడం జరిగింది. అటువంటి మహానాయకుడు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాల్ని ఎల్లవేళ కూడా పైకి తీసుకొద్దామని చెప్పని, వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండాలని చెప్పని ఎప్పుడూ కూడా వాళ్ళతో పాటు కలిసి తోడుగా నడిచిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి మహనీయుడిని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ప్రతి వాడలో చూసుకుంటే కనుక, ముఖ్యంగా గత గత ప్రభుత్వంలో మేము ఉండగా, మేము ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే సితారా జంక్షన్ అంటామో ఆ జంక్షన్కి వంగవీటి మోహన్ రంగా గారి జంక్షన్ పేరు పెట్టడం కానివ్వండి, అక్కడ విగ్రహం ఏదైతే విజయవాడలో ఒక తలమానికంగా విగ్రహాన్ని ఆ రోజు ప్లే ప్లేసు శాంక్షన్ చేసి విగ్రహం పెట్టడం కానివ్వండి, ఆ రోజు చేయడం జరిగింది. ఎందుకంటే మహనీయులను ఎప్పుడు కూడా ఎవరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలు ఏదైనా కానీ వారిని ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. వారు చేసే మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ముందుకెళ్ళాలి. ఆ విధంగా చేసిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే రంగా గారి ఆశయాలు ఉన్నాయో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పెద్దపీట వేయాలన్నారో అది వేసి పరిపాలన చేసిన వ్యక్తి ఎవరున్నారంటే అది మా జగన్మోహన్ రెడ్డి గారు. మేము గర్వంగా చెప్పుకుంటే ఈరోజు మా కురాకుల నాగా ప్రతి సంవత్సరం కూడా వంగవీటి రంగా గారి వర్ధంతులు కావచ్చు, జయంతులు కావచ్చు, చక్కగా చక్కగా చేస్తూ నలుగురికి కూడా రంగా గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకునే విధంగా ముందుకెళ్తున్న మా కురాకుల నాగాకి వారు సహకరించిన వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గశ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా మా విజయవాడ నగరంలో పశ్చిమ నియోజకవర్గంలో నలభై ఏడో డివిజన్లో ఉన్న కూరాకుల నాగా గారి ఆధ్వర్యంలోన ప్రతి ఏటా వర్ధంతి కార్యక్రమాలు కానీ జయంతి కార్యక్రమాలు కానీ చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే వంగవీటి మోహన రంగా గారు బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన పోరాటం కానీ, ఆ పోరాటంలో ఆయన మరణించటం కానీ చాలా బాధాకరం. ఇది విజయవాడ వాసులో కాదు, ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి ఒక్కరి గుండెల్లోన చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమంలోన కూరాకుల నాగా గారు వస్త్రదానము, అలాగే పళ్ళదానము చేయటము, అలాగే వర్ధంతి కార్యక్రమాలైనా జయంతి కార్యక్రమాలైనా చాలా ఘనంగా చేసుకుంటూ పెద్దల్ని ఒకసారి స్మరించుకునే విధంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించటం చాలా మంచి పరిణామంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మా మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మా డివిజన్ కార్పొరేటర్ గారు గోదావరి గంగా గారు, అలాగే మా కార్పొరేటర్ గారు చలపతిరావు గారు, ఇంకా మా పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు, నలభై ఏడో డివిజన్ పెద్దలు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఘనంగా వంగవీటి మోహన్ రంగా గారికి వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరిగిందని తెలియజేస్తారు.
ఏదైతే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు స్థానిక పశ్చిమ నియోజకవర్గం నలభై ఏడవ డివిజన్లో ఆయన్ని స్మరించుకుంటూ ఆయన వర్ధంతి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథి మా మాజీ మంత్రివర్యులు పశ్చిమ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారికి, ఇక్కడ కార్పొరేటర్ గంగా గారికి, అలాగే చలపతిరావు గారికి, మిగతా ముఖ్య అతిథులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రంగాగారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలనే. ఆయన ఆశయాలంటే ఏమీ కాదు, పేద బడుగు బలహీన వర్గాలు అందరూ రాజకీయంగా ఎదగాలి, పేదవారికి అందరికీ ఉపయోగపడాలని చెప్పి ఆయన ఆశయం ఏదైతే ఉందో అదే స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ పెద్ద చాలామంది పేదవాళ్ళకి సీట్లు ఇవ్వడమే కానీ, అనేక కార్యక్రమాల్లో పేదవాళ్ళు ఇన్వాల్వ్ చేయడం కానీ, స్థానికంగా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అనేక సంస్థల్లో, స్థానిక సంస్థల్లో కానీ మిగతా కార్యక్రమాల్లో కానీ మొత్తం పేదవారిని ఇంక్లూడింగ్ చేసి బడుగు బలహీన వర్గాలని రాజకీయంగా ఆర్థికంగా పైకి తెద్దామని చెప్పే ఒక స్ఫూర్తితో జగన్ గారు ఏదైతే మంచి కార్యక్రమం ప్రవేశపెట్టారో అదే రకంగా మేము కూడా ఆయన అడుగుజాడల్లో వెళ్తూ రంగాగారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తాం. రంగాగారు కేవలం ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కాదు, అన్ని కులాలు అన్ని మతాలు ఆయన్ని ఆదరించుకొని హక్కును తెచ్చుకున్నాయి. కేవలం ఒక కులమే మా రంగాగారు అంటే అది కుదరదు. రంగాగారు అన్ని కులాలు రంగాగారికి కావాలి, అందరూ కావాలని చెప్పి ఆ రోజు ఉండబట్టే ఆ అంత మహనీయుడయ్యి ఇప్పటికి కూడా ప్రతి పల్లెలో ఆయన విగ్రహం ఉందంటే అన్ని కులాలకు మతాలకు అతీతంగా అందరికీ కలిపి పేదవారికి పనిచేశారని చెప్పి ప్రతి ఒక్కరూ ఆయన స్ఫూర్తిని నింపుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్!
Like, subscribe and press the bell icon for new updates.